మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. నా దేవుని కృపగల హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ఎందుకో శుభవచనంతో మీతో మాట్లాడాలనిపిస్తుంది. మీరు ఆ వాక్కు విన్నప్పుడు ఆమేన్ పలకండి, మీరు ఆశీర్వదించబడతారు. దేవుడు ఒక్కడే కార్యం చేయగలిగిన వాడు. మీకు ఈరోజు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ప్రతిఫలాన్ని కోరుకునే మనం వెంటనే ప్రతిఫలం కావాలని కోరుకుంటాం. అంటే అర్థం ఏంటంటే మనం చేసిన దానికి ప్రతిఫలం క్షణాల్లో కనబడితే బాగుంటుంది. కానీ బైబిల్ చెప్పే మాట ఏమిటంటే ప్రతిఫలం వెంటనే కనబడక కొంచెంసార్లు ఆలస్యం కూడా అవుతుంది. ఆలస్యమైనప్పుడు నేను ఇంత ఓర్చుకున్నానే ప్రతిఫలం లేదు, ఇంత కష్టపడ్డానే జవాబు లేదు, ఇంత ప్రార్థించానే కార్యం జరగలేదు అని అంటుంటారు కదా. మీరు అలా అనకండి. కారణం ఏమిటో తెలుసా? మనం ప్రయాసపడే ప్రయాసకు దేవుడు న్యాయకర్త, ఎవ్వరికి అన్యాయం చేయడు. ఆయన తప్పక మేలు చేస్తాడు. మీరు విత్తడం అనే కార్యక్రమం, కష్టపడడం అనే కార్యక్రమం, కన్నీటితో ప్రార్థన చేయడం అనే కార్యక్రమం ఎడతెగక కొనసాగనివ్వాలి. మీరు ఇతరులకి ఏదైనా మేలు చేశారనుకోండి, నెల రోజులు చేశాను, ఐదు రోజులు చేశాను, నాకు జవాబు రాలేదు అనుకోకండి. కారణం ఏమిటో తెలుసా? విత్తనం తప్పక మొలకెత్తుతుంది, తగిన కాలం ముందు పంట కొరకు సిద్ధపరచబడుతుంది. గలతీ పత్రికలో ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఆరో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో చక్కని మాట రాయబడింది కదా, అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోసం. అంటే మేలు చేయటంలో అలసిపోతాం. మీరు బాగా ఆలకించండి. మన జీవితం ఏంటంటే అలసిపోవడానికి ఎక్కువగా అలవాటు పడదు. మనకున్న బరువులు, బాధ్యతలు, కష్టము, ఇబ్బందో, ఇరుకో కొన్నిసార్లు మనకి ఆవేదన కలుగు చేస్తాయి. అలసిపోయి మనం ఏం చేస్తామంటే ఇక ఆ పని చేయక విరమిస్తాం. ఇక చేయలేములేని కాళ్ళార దాపి మనం ఇక కార్యక్రమాన్ని ముగింపు చేస్తాం. కానీ ఎప్పుడు అలా చేయకండి. అలయక అంటే అలసిపోకుండా మీరు మేలు చేయండి, అలసిపోకుండా మీరు ప్రార్థన చేయండి, అలసిపోకుండా ఇతరులకు దానం చేయండి, మీరు అలసిపోకుండా దేవుని వాక్యాన్ని చదవండి, మీరు అలసిపోకుండా ఇతరులను క్షమించండి, మీరు అలసిపోకుండా మీరు దేవునితో నడవటంలో నిర్లక్ష్యం చేయబాకండి. అలసిపోయేటట్టుగా సాతాను చేస్తాడు. దాని ఫలితం ఏంటంటే నువ్వు అలసిపోతే ఆగిపోతావు, ఆగిపోతే ప్రతిఫలం రాదు. దేవుడు అంటాడు, ఇసురుల విత్తనం మొలకెత్తదా? నేను వాళ్ళ ప్రయాస కాటా వేసి జవాబు చెప్పి ప్రతిఫలం ఇవ్వలేనా? కానీ అలసిపోకుండా నా పిల్లలు ఉండాలి. అందుకే ఈరోజు నీకు నాకు పాఠం ఏంటంటే, మన దేవుడు న్యాయకర్తని, సమస్తం సమకూర్చగలిగిన వాడని, మనం చేసేటప్పుడల్లా రైతును జ్ఞాపకం చేసుకుని విత్తనం విత్తుతున్నాను, కానీ దీని ఫలితం మూడు నెలలకో ఆరు నెలలకో వస్తుందిగా. మన జీవితంలో కూడా ప్రతిఫలం వెంటనే కలుగుద్ది, కొన్నిసార్లు జరగకపోవచ్చు. కానీ నీ ప్రతిఫలం ఇంకొకటి ముట్టదు. ఆ ప్రతిఫలం నువ్వు కష్టపడితే దాన్ని తీసుకుని వేరే వాడికి దేవుడు అప్పగించడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కుటుంబ సభ్యుడిగా నేను మీతో చెప్పగలిగిన మాట, మీరు పడే ప్రయాస, కార్చిన కన్నీళ్లు, అనుభవిస్తున్న క్షోభ, నడుస్తున్నప్పుడు అనుభవిస్తున్న కాలు జారిపడే ఇబ్బందులు, అది ఏ కోణంలోనైనా నా దేవుడు సమస్తాన్ని గమనించగలిగిన వాడు. ఆయన కనుదృష్టి భూలోకమంతటా సంచరిస్తుంది. ఆయన కనుదృష్టి యథార్థవంతులని బలపరచడానికి ఇష్టపడుతుంది. ఆయన కనుదృష్టి ఆకాశం నుండి తొంగి చూసట బంధకాలలోనూ మరణపు ఛాయలలోనూ సంఖ్యలలో ఉన్నవారిని విడిపిస్తుందట. కనుక నా దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు గనక మీరు అలసిపోబాకండి. కొన్నిసార్లు ప్రార్థనలో బాగా అలసిపోతుంటారు, అలసిపోబాకండి. దేవుని దగ్గర ఇంకా కనిపెట్టండి. సిద్ధపరిచిన బహుమానం, దీవెన తప్పక నిన్ను తాకుతుంది. ఆ రోజు నోటి నిండా నవ్వు ఉంటుంది. ప్రజల మధ్యలో నీకు గుర్తింపును, ప్రశంస ఉంటుంది. దేవుడు ఎంత ఘనుడండి. ప్రయాసపడి చేసే ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. రాజుగారిని ఎవరో చంపాలనుకుంటే ఆ సమాచారం చెప్పి రాజుగారిని మరణం చంపాలనుకున్న వారిద్దరిని చంపేటట్టుగా సమాచారం చెప్పాడు ఒక వ్యక్తి. కానీ అతనికి ప్రతిఫలం దయచేయలే. అయ్యో, రాజుగారు మరణానికి నేను తప్పించానే, నాకు సాయం లేదే అనుకోలే. ఇంకా కనిపెట్టాడు. ఒక రోజున రాజుగారికి నిద్రపట్టగా పుస్తకం డైరీ తెరిచి చదివితే ఇతని పేరు, ఇతని కార్యం, వెంటనే ప్రతిఫలం కలిగిందిగా. నా దేవుడు నీకు కూడా ప్రతిఫలం దయచేయునగాక. ఈ నెల అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ రెండు రాత్రులు నూజివీడులో బైపాస్ రోడ్లు చక్కని సువార్త సభలు ఏర్పాటు చేయబడ్డాయి. మీరు తప్పక రాత్రుల వేళ కలిసి వాక్యాన్ని వినండి. దూరాన ఉన్న వాళ్ళు లైవ్ చూడండి. మరి విశేషంగా కలిసి రాలేని వాళ్ళు వాటి కొరకు చక్కగా ప్రార్థనలు చేయండి. ఆ రెండు రాత్రులు మీరు సందేశాన్ని వినండి. దేవుని ఆనందం మీరు అనుభవిస్తారు. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్య. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కుటుంబాలను దీవించండి, చేతులలో దాచి క్షేమాన్ని కలుగజేసి మీరు మహిమ పొందాలని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ పేరు పేరున బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మహిమ మీకు ఆరోపిస్తున్నాం, ప్రభావం మీద ఉండాలి. కుటుంబ క్షేమం, రక్షణ, కష్టార్జిత దీవెన, బిడ్డల క్షేమం, పెద్దవారి ఆరోగ్యం, అన్ని విషయాల్లో మేలు చేయండి. రక్షణ భాగ్యంతో నడిపించి ప్రార్థనలో దీవించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.